జానపద కళాకారుడు కిన్నెర మొగిలయ్య ఇక లేరు. బలగం సినిమాతో అశేష అభిమానులను సంపాదించుకున్న జానపద కళాకారుడు మొగిలయ్య కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ కన్నుమూశారు. వరంగల్ జిల్లా సంరక్ష ఆసుపత్రిలో అనారోగ్యానికి చికిత్స పొందుతూ ఆయన మృతి చెందినట్లు తెలిసింది. కొంతకాలంగా ఆయన కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారు. ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు. బలగం సినిమా ద్వారా మొగిలయ్య తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు పొందారు. ఆయన స్వగ్రామం వరంగల్ జిల్లాలోని దుగ్గొండి. గ్రామీణ పాటల్లో ఆయన తనదైన ముద్ర వేశారు. కాగా కిన్నెర వాయిద్యంలో పేరుగాంచిన మొగిలయ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన భీమ్లా నాయక్ సినిమాతో వెండితెరపై ఎంట్రీ ఇచ్చారు. ఇందులో అతను ఆలపించిన టైటిల్ సాంగ్ అందరినీ ఆకట్టుకుంది. కిన్నెర వాయిద్యంతో కళామ తల్లికి అతను చేస్తున్న సేవల గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ పురస్కారంతో గుర్తింపు తెచ్చింది.
అడవిలో ఇల్లు వడతీ నా కొడుకా, అందరినీ వరసి నన్ను కొడుకా ఇలయ్యా, నేను వెళ్ళిపోతున్నాను కొడుక.
అందరినీ మరిచినాడు.
చిన్న కొడుకా మొయిలన్నా, నేను వెళ్ళిపోతాను కొడుక. కొడుకా బిడ్డ లచ్చవా, నేను పోతున్నా బిడ్డ, నేను వెళ్ళిపోతున్నా. నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు చింపిండు, నేను పోతానా.
పెద్ద కొడుక ఇల్లన్నా
కాశీకి పోయినా గాని నా కొడుకా.
కా.
ఏమయ్య గవడా దుకాణం తెరవయ్యా, దూపశానైతుంది. ఏమాయనక్క తెల్లారందొచ్చినావు, మా ఇంటోడు లేడయ్యా పొద్దుగాలు వచ్చిన కళ్ళు పోయి నాకు ఏమాయ గౌడా పీపరు కల్లాది నోరు కడిగిందట ఆడాలకు. సబాస్ కళ్ళంటే కల్లాది మంచిగున్నది అని సద్ది కళ్ళు అన్నది ముచ్చట పెట్టింది, ముద్దునే తాగింది మూడు ఈసల కళ్ళు. అమ్మ మూడు ఈసలు తాగి రైటింగ్ గౌడా కళ్ళు బాగుందయ్యా కూలి ఓనేమోను పొద్దునిస్తా గాని ఉద్దరా పోస్తావా ఇంకా మూడు తాగుతా. కళ్ళు బాగుందయ్యా ఈత కళ్ళు కలిసింది బాగుంది ఈ కళ్ళు. అయ్యా గౌడా ఉద్దరా పోయిస్తావా అక్క నీకు నేను ఉద్దరా పోయ్యనే నీ మొగడు తిడతాడే మంచోడుగా ఆడాడు మాట అంటే పాడాడు. ఉద్దరా పోతేనే కొట్లాటలైతే పొద్దున్నే పోతాడే అమ్మ తోడక్క. నా గుణమన్న చూడయ్యా ఊరి కోడలు నేను మాట మంచిని నేను.
నేను పాట పాడతా. పవన్ కళ్యాణ్ సార్ సినిమాల పాట పాడినా, ఆ పాట ఎన్నో రోజులు తప్పుపోతే కూడా ఆ పాటను సరిచేపించి పాడిపించిన మన తమన్ సార్కు నమస్కారం. మన సారే తమన్ సారే నాకు మంచిగా పాడిపించినందుకు చాలా గొప్పగా వచ్చింది ఆ సినిమాల పాట, చాలా మంచిగా ఉంది, చాలా గౌరవం ఉంది, నాకు చాలా సంతోషంగా ఉందని నమస్కారం. పాట పాడతా. ఈ కిన్నెర వినపడదు, అంత దూరం వినపడదు, కానీ నా పాట అయితే నోరు మంచిగా ఉంది, వినపడుతుంది చూడండి. శబాస్ ఆడగాదు ఈడగాదు ఆ మీరొల్ల మెడవారవా పవర్ స్టార్ పవర్ వారవా శబాస్ శబాస్ ఆడగాదు ఈడగాదు ఆ మీరొల్ల మేడగాదు గుర్రము నీళ్ళ గుట్ట కాడాలుగు వాగు తాండాలు బొమ్మ చెవుడి చెట్టున్నది వా బొమ్మ చెవుడి చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతుండాది, ఎండ లేదు రాత్రి కాదు ఏగు సుక్క ఒడవవా. అరే బొండ లేదు రాత్రి కాదు ఏగు సుక్క ఒడవంగానే పుట్టిండాడు పూలి పిల్లవా శబాస్ శబాస్ పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకా వారవా పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమల గండువా. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమల గండు, తాత పేరు బహుదూరు ముత్తుల తాత వీరానాయక్, ముత్తుల తాత వీరానాయక్, పెట్టే పేరు భీమల్ నాయక్. శబాస్ భీమల్ నాయక్ శబాస్ శబాస్ వారవాట ఉంది. ఇంకొకటి మా పిల్లగాడు శీను, ఇంకో మా పిల్లగాడు మా చుట్టం శీను, ఈ పిల్లగాడు నా పాటల మీద పిహెచ్డి చేస్తున్నాడు, చాలా గొప్పగా చాలా మంచిగా రాసుకుంటున్నాడు, మంచిగా రాసి ఈ పాటల మీద పిహెచ్డి చేస్తా అంకుల్ అని నా ఎంబడి తిరుగుతున్నాడు. చాలా సంతోషంగా రావాలని నేను నమస్కారం. మా మేడం కూడా చాలా సంతోషంగా చెప్తుంది, చాలా గౌరవం ఉంది నాకు. చాలా ఈ పేరు పాడు ఇంత ఈ పాట పాడకపోతే ఇంత పేరు వచ్చేది కాదు. పవన్ కళ్యాణ్ సార్కు నమస్కారం, తమన్ సార్కు నమస్కారం.